Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పార్వతి కుటుంబం మొత్తం కూడా పండగ రోజు చక్కగా రెడీ అయ్యి ఇంకా గుడికైతే బయలుదేరుతుంటారు. ఇక ఇక్కడ చూస్తే అవని కూడా చక్కగా రెడీ అవుతుంది. ఇక అద్దం ముందు నుంచుని, ఆరాధ్య, నువ్వు చెప్పినట్టుగానే మీ నాన్నగారితో కలిసి సీతారాముల వారి కళ్యాణం జరిపిస్తున్నాను, నీ కోరిక నెరవేర్చుతున్నాను అని చెప్పి ఇక అవని అయితే తన మనసులో అనుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో అవనిని చూసిన దయాకర్ అలాగే స్వరాజ్యం ఇద్దరు కూడా, అమ్మా అవని, ఏంటమ్మా ఈరోజు నువ్వు అక్షయ్ బాబు కళ్యాణం జరిపిస్తుంటే మాకు కూడా చూడాలని ఉంది, కానీ అక్కడికి వస్తే వాళ్ళు మళ్ళీ ఏం గొడవ చేస్తారో అని భయంగా ఉంది, అందుకే నువ్వు ఒక్కదానివే వెళ్ళు అని చెప్పి ఇంకా స్వరాజ్యం దయాకర్ చెప్పిన మాటలకి అవని అయితే, పిన్నిగారు మీరన్నది కూడా నిజమే, మనందరినీ చూస్తే అత్తయ్య నిజంగానే చాలా కోపంతో ఉంటుంది, తర్వాత చాలా పెద్ద గొడవలే జరుగుతాయి. సరే పిన్నిగారు, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి ఇంకా అవని అయితే గుడికి వెళ్తుంది. గుడిలో పూజారి గారు అవనిని చూసి, ఏంటమ్మా ఒక్కదానివే వచ్చావు, ఇంకా మీ వాళ్ళెవరు రాలేదా అని అడగడంతో, వస్తున్నారు పూజారి గారు, ఈలోపు ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ చూసుకుంటాను అని చెప్పి ఇంకా అవని అయితే గుడిలో అన్ని ఏర్పాట్లని చేస్తూ ఉంటుంది. కొంతసేపటికి ఇంకా రాజేంద్ర కుటుంబం కూడా అక్కడికి రానే వస్తుంది. వాళ్ళ కుటుంబాన్ని చూసిన పంతులు గారైతే ఇక అక్కడికి వచ్చి, నమస్కారం రాజేంద్ర గారు, మీరు ఈ కళ్యాణాన్ని జరిపించడానికి ఒప్పుకోడ ఒప్పుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మొదటిగా సీతారాముల వారి విగ్రహాల్ని తీసుకుని రావాలి, రండి అక్షయ్ బాబు మీరే రావాలి అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న పార్వతి అయితే, అక్షయ్ ఒక్కడే సీతారాముల వారి విగ్రహాలని ఎలా తీసుకొస్తారు? నా పెద్ద కొడులు ఊర్లో లేదని చెప్పాం కదా, ఈసారికి నా రెండో కొడుకు అలాగే చిన్న కొడుకు కోడళ్ళు ఈ కళ్యాణాన్ని జరిపిస్తారు అని చెబుతూ ఉంటే ఆ మాటలు విన్న పూజారి గారు, అయ్యో రాజేంద్ర గారు, మీరు మీ పెద్ద కోడలు రాలేదనుకుంటున్నారా? ఆవిడ మీకంటే ముందుగానే వచ్చేసింది. బాబు మీరు కూడా సిద్ధంగా ఉండండి అని చెప్పడంతో ఇక వెనక నుంచి అవని అయితే నడుచుకుంటూ వస్తుంది. అవనిని చూసిన కుటుంబం కోపంతో ఊగిపోతుంది. ఇక పల్లవి అయితే, ఇప్పుడు వీళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతారా, వీళ్ళందరినీ ఎలా ఆపాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పార్వతి అయితే, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధుండదా, ఎందుకు పదే పదే మాకు ఎదురుపడి కనీసం పండగ రోజు కూడా మాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు అని చెప్పి పార్వతి అయితే ఇక అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అవని అయితే, అత్తయ్య గారు మీరు పొరపాటు పడుతున్నారు, నేను మీతో కలిసి సంతోషంగా కళ్యాణాన్ని జరిపించడానికి వచ్చాను. మన ఇంట్లో చాలా గొడవలు గొడవలు జరిగాయి, చాలా అనర్థాలు జరిగాయి. కానీ వాటన్నింటి నుంచి మన కుటుంబం సంతోషంగా ఉండడం కోసమే నేను ఆయనతో కలిసి కళ్యాణం జరిపించాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఆ మాట విన్నా పార్వతి అయితే, విన్నారా విన్నారా ఎలా మాట్లాడుతుందో, కుటుంబంలో జరిగిన గొడవలకి మూల కారణమే తను, పైగా మన కుటుంబం గురించి ఆలోచించి తను ఈరోజు దేవుడి కళ్యాణం జరిపించడానికి వచ్చిందట. ఇట్లాంటి ఇట్లాంటిది ఇక్కడ ఉంటే నేను ఒక్క క్షణం కూడా ఉండను అని చెప్పి అక్కడి నుంచి పార్వతి వెళ్ళిపోతూ ఉంటే ఇక వెంటనే రాజేంద్ర అయితే, ఆగు ఆగు పార్వతి, ఆవేశపడకు ఆగు అని చెప్పి అందరూ కూడా పార్వతిని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంతలో పార్వతికి ఎదురుగుండా పల్లవి ఉంటుంది. పల్లవిని చూసిన పార్వతి, పల్లవి నీ మాట కాదనలేక ఈ కళ్యాణం జరిపించడానికి ఒప్పుకున్నాను. మీతో కలిసి ఇక్కడ పూజ చేయాలని సంతోషంగా వచ్చాను. కానీ ఆ అవని నా కళ్ళ ముందు కనిపిస్తుంటే నాకు ప్రశాంతంగా పూజ కూడా జరిపించలేను. దయచేసి నేను ఈ పూజలో కూర్చోలేను అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే పల్లవి, అత్తయ్య ఇది గుడి, అయినా మనం మన ఇంట్లో జరుగుతున్న గొడవల వల్ల చాలా అంటే చాలా బాధపడుతున్నాం. ఒక విధంగా చెప్పాలంటే ఆ అవని వల్ల ఎంతగానో కుమిలిపోతున్నాం. కానీ వాటన్నింటి నుంచి బయటపడాలనే కదా ఈ కళ్యాణం జరిపిద్దామనుకున్నాం. కానీ మీరు ఇలా ఉన్న పలంగా వద్దని వెళ్ళిపోతే తర్వాత మన కుటుంబానికి అరిష్టమత్తయ్య. ఇప్పుడు ఏమైంది? బావగారి పక్కన కూర్చుని కళ్యాణం జరిపించినంత మాత్రాన ఆ అవని కోడలిగా మన ఇంట్లో ఏమీ అడుగు పెట్టదు కదా. రండత్తయ్య రండి అని చెప్పి ఇక పల్లవి అయితే తన మాటలతో పార్వతి మనసుని మార్చి ఇంకా అక్కడికైతే తీసుకొస్తుంది. అలాగే రాజేంద్ర అయితే, ఏంటి పార్వతి ఏంటి ఆవేశం అని అంటూ ఉంటే, లేదులేండి నేను వచ్చాను కదా అని చెప్పి పార్వతి చిరాకు పడుతుంది. ఇక ఇంతలో పూజారి గారు, అయ్యా మీ భార్యతో కలిసి సీతారాముల వారి విగ్రహాలని కళ్యాణ వేదిక మీదకి రంగరంగ వైభవంగా డప్పుల వాయిద్యాలతో తీసుకెళ్ళాలి అని చెప్పడంతో దానికి అక్షయ్ అయితే అవనితో వెళ్ళడం ఇష్టం లేక ముందుకు వెళ్ళడు. ఇక రాజేంద్ర, అక్షయ్ వెళ్ళు, ఇట్లాంటప్పుడు పగలు పంతాలు వద్దు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అక్షయ్ని ముందుకి నడుపుతాడు. ఇక అక్షయ్ అలాగే అవని ఇద్దరూ కలిసి దేవుడి వారి దేవుడి విగ్రహాలని రంగరంగ వైభవంగా డప్పు వాయిద్యాలతో ఇక కళ్యాణ వేదిక దగ్గరికి గుడి చుట్టూ ప్రదక్షిణలతో తీసుకుని వస్తుంటారు. అది చూసిన కమల్ చాలా ఆనందపడతాడు. ఇక ఆరాధ్య అయితే తను ఏదైతే కోరుకుందో అది జరగడం వల్ల చాలా సంతోషిస్తుంది. అవని అయితే, ఆరాధ్య ఇప్పుడు నీకు సంతోషమేనా అని అంటుంటే, నాకు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అమ్మ నాన్నని నిన్ను చూస్తుంటే సాక్షాత్తం ఆ దేవుడి విగ్రహాల్లో ఉన్నట్టే ఉన్నారు అని అంటుంటే, నా బంగారు తల్లి ఎప్పుడు కూడా నిజమే చెప్తుంది. అవునన్నయ్యా, ఈరోజు వదిన్ని నిన్ను చూస్తుంటే సాక్షాత్తు సీతారాములు వారిలాగే కనిపిస్తున్నారు అని చెప్పి ఇక కమల్ కూడా ఆరాధ్యని ఎత్తుకుని వాళ్ళిద్దరినీ అలా పొగిడేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా భరత్ అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే భరత్ వెనక కొంతమంది రౌడీలు పడుతూ ఉంటారు. ఇంకా ఆ రౌడీలైతే భరత్ని చుట్టుముడతారు. ఇంకా భరత్, ఏయ్ ఎవరు మీరు, నన్నెందుకు చుట్టుముడుతున్నారు అని అంటూ ఉంటే, రేయ్ నీకు మర్యాదగా చెప్పాం, ఈ ఊరు వదిలి మీ అమ్మతో దూరంగా వెళ్ళిపోమని, కానీ నువ్వు అలా కాకుండా ఇక్కడే తిరుగుతున్నావు. పోనీలే, ఒక ప్రాణాన్ని అనవసరంగా ఎందుకు తీసేయాలని ఆ రోజు నీ మీద జాలి తలచి వదిలేశాం, కానీ ఇప్పుడు నిన్ను చంపమన్నా ఆయన కంటము ఆయన కళ్ళ ముందే తిరుగుతూ మళ్ళీ మమ్మల్ని ఆయనతో తిట్టిస్తావా? ఈరోజు నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు అని చెప్పి రౌడీలైతే ఇక భరత్ మీద అటాక్ చేస్తుంటారు. ఇంకా భరత్ అయితే వద్దు, నన్నేం చేయొద్దు అని చెప్పి ఇక వాళ్ళ నుంచి తప్పించుకొని రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటాడు. అలా భరత్ పరిగెత్తుకుంటూ గుడి దగ్గరకైతే వచ్చేస్తాడు. గుడి దగ్గర చాలామంది మనుషులు ఉన్నారు. ఇక్కడ ఉంటే వాళ్ళనేం చేయలేరు అని చెప్పి భరత్ ఇక లోపలికైతే పరుగులు తీస్తాడు. ఒక్కసారిగా భరత్ అయితే రాజేంద్రకి డాష్ ఇస్తాడు. రాజేంద్ర భరత్ని చూసి, ఏయ్ ఎవరు నువ్వు అని వెనక్కి తిరిగి చూడటంతో భరత్ కనిపిస్తాడు. భరత్ని చూసిన రాజేంద్ర చాలా కోపంగా, రేయ్ ఏంటిది అని అడగడంతో, సార్ సార్ వాళ్ళు వాళ్ళని చంపేస్తున్నారు అని అంటుంటే ఒక్కసారిగా రాజేంద్రకి ఏమీ అర్థం కాదు. ఏంటి మరొక కొత్త డ్రామాని నడుపుతున్నావా అని అంటుంటే, లేదు సార్, కావాలంటే మీరే చూడండి అని చెప్పి ఇక భరత్ అయితే రౌడీలందరినీ కూడా రాజేంద్రకి చూపిస్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర ఆ రౌడీలను చూసి షాక్ అయిపోతాడు. ఏయ్ ఎవర్రా మీరు అని అంటుంటే, చూడు నీతో మాకు ఎట్లాంటి సంబంధం లేదు, మర్యాదగా అడ్డు తప్పుకో, వాణ్ణి మాకు వదిలేసేయ్ అని చెప్పడంతో రాజేంద్ర ఎవరిని ఎవరిని వదిలేయాలి, తను నా కూతురి భర్త, నా కూతురి మెడలో తాళి కట్టాడు, నా కళ్ళ ముందే నా అల్లుణ్ణి చంపేస్తుంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నారా అని చెప్పి రాజేంద్ర అయితే ఇక ఆ రౌడీలతో ఫైట్ చేస్తుంటాడు. అలాగే రాజేంద్రతో పాటు అక్కడికి వచ్చిన శ్రీకర్ కూడా ఒక్కసారిగా వాళ్ళందరినీ కొడతారు. ఇక అలా కొడుతూ ఉండగా ఒక అతను ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ ఫోన్ని శ్రీకర్ అయితే లిఫ్ట్ చేస్తాడు. ఆ ఫోన్లో అటు నుంచి మాట్లాడుతున్న పర్సన్ అయితే, రేయ్ వాణ్ణి ఇంకా చంపలేదా? ఈసారి కనుక వాణ్ణి చంపకపోతే మీ అందరినీ నేను చంపేస్తాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారిగా శ్రీకర్కి అటు నుంచి మాట్లాడుతున్న పర్సన్ వాయిస్ విని కంగు తింటాడు. ఎందుకంటే ఆ గొంతు ఎవరిదో కాదు, చక్రధర్ చక్రధర్ది. ఇక శ్రీకర్ వెంటనే మొబైల్ని కింద పడేయటంతో ఆ ఫోన్ పగిలి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇక శ్రీకర్ అందులో ఒక అతన్ని పట్టుకుని, రేయ్ మర్యాదగా చెప్పండి, మిమ్మల్ని ఎవరు పంపించారు? చెప్పకపోతే మీ అందరినీ లోపలే ఇస్తాను అని చెప్పి శ్రీకర్ అయితే ఇక ఆ రౌడీల్ని పట్టుకుని నాలుగు పీకడంతో ఇక వాళ్ళందరూ కూడా వద్దు, మమ్మల్ని ఏం చెయ్యొద్దు, చెప్పేస్తాను, వద్దు వద్దు, నిజం చెప్తాను, మమ్మల్ని వదిలేసేయండి అని చెప్పి ఇక ఆ రౌడీ అయితే వాళ్ళకి డబ్బిచ్చి భరత్ని చెప్పమని చెప్పింది. చక్రధర్ అన్న నిజాన్ని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీకర్ అలాగే రాజేంద్ర షాక్ అయిపోతారు. ఇక పల్లవి అలాగే పార్వతి ఇద్దరు కూడా ఒకరినొకరు మాట్లాడుకుంటూ, పార్వతి, పల్లవి, ఇంతకీ మీ మామయ్య గారు అలాగే శ్రీకర్ ఎక్కడా కనిపించట్లేదు అని అంటుంటే ఇక శ్రేయ కూడా అవునత్తయ్య, శ్రీ ఎక్కడున్నాడో కనిపించట్లేదు అని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా పల్లవి అయితే, మీరు ఆగండి అత్తయ్య, నేనెళ్ళి మావయ్య గారు శ్రీకర్ ఎక్కడున్నారో చూస్తాను అని అంటుంటే వాళ్ళతో పాటు ఇక శ్రేయ కూడా వెళ్తుంది. పల్లవి అలాగే శ్రేయ ఇద్దరూ కలిసి ఇంకా రాజేంద్ర అలాగే శ్రీకర్ని వెతకడానికి వెళ్తుంటారు. ఇంకా ఇక్కడ చూస్తే సీతారాముల వారి కళ్యాణం విగ్రహాలను పెట్టి పూజారి గారు ఇద్దరిని పీటల మీద కూర్చోమని చెప్తారు. ఇక ఇద్దరు కూడా పీటల మీద కూర్చుని కళ్యాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లని సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక చక్రధర్ పేరు చెప్పిన రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఇక రాజేంద్ర అయితే, శ్రీకర్ ఏంట్రా ఇదంతా, చక్రధరు భరత్ని చంపడమేంటి అని అంటుంటే, నాన్న మీకు ఎన్నో రోజుల నుంచి ఒక నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను, కానీ చెప్పటానికి నాకు అవకాశం రాలేదు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న భరత్ కూడా, అవును సార్, మీతో నేను ఒక నిజాన్ని చెప్పాలి. ఈ నిజం చెప్పడం వల్ల ఇటు అక్క జీవితం బాగుపడుతుంది, అలాగే ఎంతగానో బాధపడుతున్నా ప్రణతికి ఒక ఓదార్పు దొరుకుతుంది అని చెప్పి ఇంకా భరత్ అయితే అంటూ ఉంటాడు. భరత్ మాటలకి ఇక చక్రధర్ అయితే సారీ శ్రీకర్ అయితే, నాకు తెలుసు భరత్, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు, కానీ నువ్వు చెప్పే నిజాన్ని ఇక్కడ నమ్మటానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఎందుకంటే అంతలాగా వీళ్ళందరినీ మోటివేట్ చేసేసింది పల్లవి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, అవును నాన్న, ఆ రోజు ప్రణతి మన ఇంటికొచ్చి తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని కూడా మీ అందరికీ చెప్పాలని, అలాగే మిమ్మల్ని నమ్మించాలని ఎంతగానో ప్రయత్నించింది. కానీ మీరెవ్వరూ కూడా తను చెప్పింది నమ్మక తనని అవమానించి తిట్టి అక్కడి నుంచి పంపించేశారు. ప్రణతి చెప్పినట్టు నిజంగానే భరత్కి తనకి పెళ్లి జరగలేదు. ప్రణతి ఒక అతన్ని ప్రేమించింది, అతనితో తన జీవితాన్ని పంచుకోవాలని ఆశపడింది. కానీ వాడు వాడి అవసరాలని తీర్చుకున్న తర్వాత ప్రణతిని మోసం చేసి ప్రణతి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ సమయంలోనే ప్రణతి కడుపుతో ఉందన్న నిజాన్ని తెలుసుకుని తను చచ్చిపోవాలి అనుకుంది. తనని కాపాడడం కోసం వదిన భరత్తో పెళ్ళైనట్టు, అలాగే తను ప్రేమించిన వ్యక్తిని తిరిగి తీసుకురావడం కోసం అబద్ధాన్ని మీకు చెప్పింది. అదేది మీరు నమ్మలేదు కదా, నమ్మలేదు. పైగా వదిని భరత్కి భరత్తో ప్రణతి పెళ్లి జరిగేటట్టు చేసిందని పల్లవి చెప్పిన అబద్ధాన్ని గుడ్డిగా నమ్మారు. నాన్న, మీకు మరొక నిజాన్ని కూడా చెప్పాలి. ఆ రోజు ఆస్తి పత్రాలని మార్చేసిందని వదిన్ని అందరూ కూడా ఎంతగానో అవమానించారు. కానీ వదిన ఏ తప్పు చేయలేదని తెలిసినా మీరేం మాట్లాడలేకపోయారు. అలాగే అమ్మని మెట్ల మీద నుంచి తోసి వదిన చంపేయాలని ప్రయత్నించిందని మీ అందరినీ కూడా పల్లవి నమ్మించింది అని అంటుంటే ఇక రాజేంద్ర, ఏంటి శ్రీకర్ నువ్వు చెప్తుంది నిజమా? మరి ఎన్ని రోజులు ఈ నిజాన్ని ఎందుకు ఎందుకు అందరి ముందు నువ్వు బయట పెట్టలేదు అని అంటుంటే, నాన్న ఈ నిజాన్ని మీ అందరి ముందు బయట పెట్టడానికి నాకు ఒక్క నిమిషం సరిపోతుంది. కానీ అలా నిజం బయటపెట్టిన మరుక్షణం శ్రీకర్ సారీ కమల్ చాలా ఆవేశపరుడు. తను వదిన్ని ఎంతలాగా ఇష్టపడుతున్నాడో, ఎంతలా గౌరవిస్తున్నాడో మీకు తెలియంది కాదు. అమ్మ తర్వాత అమ్మలా అనుకున్న వదిన గురించి పల్లవి ఇంత కుట్ర చేసిందని తెలిసిన మరుక్షణం శ్రీకర్ కాస్త కూడా ఆలోచించకుండా పల్లవిని చంపినా చంపేస్తాడు. తర్వాత మన కుటుంబం చిన్న భిన్నమైపోతుంది. అందుకే అందుకే పల్లవికి బుద్ధి చెప్పడం కోసం ఈ నిజాన్ని వదిన ఎవ్వరితో చెప్పొద్దని చెప్పింది. కానీ నిజాన్ని దాచిపెట్టే కొద్దీ పల్లవి తన దగ్గర మనం భయపడుతున్నామని అనుకుని తను అవని మీద మర మరిన్ని కుట్రలని చేయడం మొదలుపెట్టింది. అందులో ఇదిగో ఇది కూడా ఒక భాగమే, కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక శ్రీకర్ అయితే తన మొబైల్లో ఉన్న వీడియోని చక్ రాజేంద్రకి చూపిస్తాడు. ఇక చక్రధర్ అలాగే పల్లవి మాట్లాడుకుంటూ చక్రధర్ భరత్ని చంపేస్తానని పల్లవికి చెప్పిన మాటలు విని ఒక్కసారిగా రాజేంద్ర కంగు తింటాడు. అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంకా భరత్ అలాగే శ్రీకర్, నానా నానా ఇప్పుడు కూడా మీకు ఈ నిజాన్ని ఎందుకు చెప్పానంటే మీరు వదిన గురించి చాలా తప్పుగా అనుకుంటున్నారు. వదిన తప్పు చేసిందని ఆ అమ్మతో పాటు మీరు కూడా నమ్ముతున్నారు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే రాజేంద్రతో చెప్పడంతో రాజేంద్ర పల్లవి మనతోనే స్నేహంగా మంచిగా ఉండి మన మీద ఇంత కుట్ర చేస్తుందా? ఎందుకు ఎందుకు పల్లవి ఇదంతా చేస్తుంది? తనకి ఏం అన్యాయం చేశాం? తను కోడలిగా ఈ ఇంట్లో అడుగు పెట్టిన రోజు నుంచి ఏ రోజు కూడా తనని కోడలిగా చూడలేదు, కన్న కూతుర్లానే చూసాం. కానీ తనెందుకు నన్ను నా కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకుంటుంది అని అంటుంటే, నాన్న అదంతా మనం తర్వాత మాట్లాడుకుందాం, మన కోసం వెతుక్కుంటూ పల్లవి అలాగే శ్రేయ వస్తున్నారు, మనం వెళ్ళాలి, రండి నాన్న. నాన్న ఈ నిజాన్ని మీ మనసులోనే పెట్టుకోండి. త్వరలోనే వదిన మన ప్రణతి ప్రేమించిన వ్యక్తిని తీసుకొస్తుంది, తర్వాత పల్లవికి బుద్ధి చెప్తుంది. అంతవరకు మీరు ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పనని నాకు మాట ఇవ్వండి అని అంటుంటే ఇక రాజేంద్ర అయితే ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్, నిజాన్ని బయట పెట్టద్దు అంటున్నావు, అవనిని అసహించుకోమంటావా? చెప్పు, ఏ తప్పు చేయని అవనిని ఇంటి నుంచి పంపించేశానని నేను ఎంతగానో పశ్చాత్తాప పడుతున్నాను. ఇప్పుడు మన నా కూతురు ప్రణతి జీవితాన్ని నిలబెట్టడం కోసం తన జీవితాన్ని, తన తమ్ముడి జీవితాన్ని బలంగా పెట్టిందని తెలిసిన తర్వాత కూడా ఎవరితో నిజం చెప్పకుండా నేను ఎలా ఉండాలి అని అంటుంటే, అయ్యో నాన్న, ఇప్పుడు ఈ నిజాన్ని అందరి ముందు బయట పెడితే అవని వదినే మరొక కొత్త నాటకాన్ని మొదలుపెట్టిందని పల్లవి అమ్మని నమ్మిస్తుంది. అమ్మ నమ్మాలన్నా, అమ్మ పల్లవి గురించి తెలుసుకోవాలన్నా అమ్మకి సాక్ష్యం చూపించాలి. మీరు నమ్మినంత ఈజీగా అమ్మ నమ్మదని మీకు తెలుసు కదా అని చెప్పి ఇక శ్రీకర్ అయితే రాజేంద్రతో చెప్పడంతో రాజేంద్ర కూడా మౌనంగా తల ఊపి అక్కడి నుంచి ఇక శ్రీకర్తో బయలుదేరుతాడు. అలాగే భరత్ని కూడా కళ్యాణం దగ్గరికి రమ్మని పిలవడంతో, వద్దులేండి సార్, నేనెక్కడికి వస్తే మళ్ళీ ఆంటీకి కోపం వస్తుంది, తర్వాత కళ్యాణం మొత్తం డిస్టర్బ్ అవుతుంది, నేను ఇక్కడి నుంచి వెళ్తాను, ఇంటి దగ్గర ప్రణతి ఒక్కతే ఉంటుంది, తను తనని ఒంటరిగా వదలద్దని అక్క నాకు చెప్పింది, నేను ప్రణతి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి భరత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజేంద్ర అయితే ఇంకా కళ్యాణం దగ్గరికి వెళ్తాడు. అవనిని చూసి చాలా ఎమోషనల్ అవుతాడు. ఇంకా ఇదంతా గమనించిన పల్లవి అయితే, ఏంటి ఈ ముసలోడు ఉన్న పలంగా అవనిని చూసి ఇంతలా ఎమోషనల్ అవుతున్నాడు, కొంప తీసి అవని అవనిని ఈ కళ్యాణంతో తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొస్తాడా ఏంటి? నేనేదో అవని దగ్గర నుంచి నన్ను నేను కాపాడుకోవడం కోసం అవనితో బా అవని పక్కన కూర్చోపెట్టి బావగారితో కళ్యాణం జరిపిస్తున్నాను, కానీ ఇదంతా నా కొంప ముంచేలా ఉంది అని చెప్పి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణం పూర్తయిన తర్వాత అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా పెద్దవాళ్ళ దగ్గర దీవెనలు తీసుకోవడానికి రాజేంద్ర దగ్గరికి వెళ్తారు. రాజేంద్ర అయితే అవనిని అక్షయ్ని దీవిస్తూ ఇక అవనితో, అమ్మా అవని, ఎన్ని రోజులు నిన్ను అర్థం చేసుకోలేకపోయాం, నీ మంచి మనసుని తెలుసుకోలేకపోయాం అని చెప్పి ఇక అవనితో చాలా బాగా మాట్లాడుతుంటే అది చూసిన పార్వతి, ఏవండి ఏమైంది మీకు? ఇక్కడ జరిగింది కేవలం దేవుళ్ల పెళ్లి మాత్రమే, మీ మన అమ్మాయి ఇష్టపడిన వాడితో జరిగిన పెళ్లి కాదు అని చెప్పి ఇక పార్వతి అయితే రాజేంద్రతో అంటుంది. రాజేంద్ర, చూడు పార్వతి, ఇంతవరకు జరిగిందేదో జరిగిపోయింది, ఎలాగో అన్నీ వదిలిపెట్టి తిరిగి మళ్ళీ అవనిని అలాగే ప్రణతిని ఇంటికి తీసుకురావాలని అనుకున్నాం కదా. ప్రణతి ప్రణతి పెళ్లిని మళ్ళీ చెయ్యాలని ఆశపడ్డాం. ఆ పెళ్లికి అవని ఒప్పుకోలేదనే కదా నీకు తన మీద అంతలా కోపం వచ్చింది. చూడు, ఎలాగో వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఆ గొడవలు? నా మాట విను పార్వతి అని చెప్పి రాజేంద్ర మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవికి ఏమీ అర్థం కాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో రాజేంద్ర పల్ల అవనిని ఎలా ఇంటికి తీసుకురాబోతున్నాడు, అలాగే పల్లవికి అలాగే పల్లవి చేస్తున్న కుట్రలకి అవని పల్లవికి ఎలా బుద్ధి చెప్పబోతుంది, ఇక ప్రశాంత్ కనిపించకపోవడానికి కారణం పల్లవి హ్యాండ్ ఏమైనా ఉందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.